ప్లెయిన్ బ్లౌజ్లే అవసరం లేదు, లైనింగ్ బ్లౌజులు కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవచ్చు. Hi hello everyone, welcome back to my channel. Summer అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో నేనైతే ప్లెయిన్ blouse cutting ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. చాలా సింపుల్గా మీకు అర్థమైపోతుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ మూడు కూడా కస్టమర్ బ్లౌజులు అనమాట. సో మనకి cutting అనేది ఒకేసారి అయిపోవాలంటే సింపుల్గా ఇలా 3-4 బ్లౌజులు అయినా ఒకేసారి వేసి cutting చేసేసుకోవచ్చు. ఇది 40 సైజ్ blouse అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 40 సైజ్ అనమాట. ఈ విధంగా కనుక కట్ చేసుకుంటే ఒకేసారి మనం 4-5 బ్లౌజులు ఈజీగా కట్ చేసేసుకోవచ్చు ఒక 15 మినిట్స్లోనే. ఇది వచ్చేసి పెద్ద సైజ్ blouse కాబట్టి ఒక 1 మీటర్ క్లాత్ తీసుకోవాలి. అయితే ఇది షార్ట్ హ్యాండ్సే కాబట్టి, ఎల్బో హ్యాండ్స్ కాదు కాబట్టి ఒక 1 మీటర్ క్లాత్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. blouse పీస్ పైన ఇలా ఏమన్నా ఫ్లవర్స్ వస్తే కనుక మనం ఫ్లవర్స్ అనేవి పై వైపునకు ఉండేటట్టు cutting చేసుకోవాలన్నమాట. చూసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే రివర్స్గా పడతాయి అన్నమాట. సో అందుకని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్తో మనం blouse cutting అనేది ఈజీగా కట్ చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు 3 బ్లౌజులు కూడా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుని ఇలా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని కట్ చేసుకోవడం వల్ల టైం అనేది బాగా సేవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఫోల్డింగ్స్ అనేవి ఉంటాయి కదా, సో నేను అందుకే ఇక్కడ కొంచెం ఐరన్ చేస్తున్నాను. ఇప్పుడు నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల cutting అనేది నీట్గా వస్తుంది అనమాట. వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు ఒక్క డౌట్ కూడా రాకుండా ఈజీగా మీరే కట్ చేసుకోవచ్చు. ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా ఇలా మొత్తం నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా మూడు కూడా కింద ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. చెస్ట్ లూజు 20 ఉందన్నమాట. అంటే ఫ్రంట్ ఒక 20, బ్యాక్ సైడ్ ఒక 20 కదా, మొత్తం 40 సైజ్ అనమాట ఈ blouse వచ్చేసి. మనకి ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి 10 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ 40 సైజ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నడుము లూజ్ మార్కింగ్ చేసుకోవడానికి కింద ఒక హాఫ్ ఇంచు ఇలా స్కేల్తో నీట్గా డ్రా చేసుకోవాలి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కింద మార్కింగ్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. తాళ్ళు పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. 36 వచ్చిందనమాట. టోటల్ నడుము లూజు 36 ఇంచెస్. మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే ఇలా బ్యాక్ సైడ్ని ఇలా ఫోల్డ్ చేసి నడుము లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు వరకు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, దానికోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్ కోసం ఒక 1 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. అలానే ఎక్స్ట్రా 2 ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలానే పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో నీట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇప్పుడు స్ట్రైట్గా ఉండడం కోసం కింద ఎంత మార్కింగ్ చేసుకున్నామో పైన కూడా అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేస్తే లైన్స్ అనేవి క్రాస్గా లేకుండా స్ట్రైట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. 40 సైజ్ కాబట్టి 3 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. నెక్ డీప్ వచ్చేసి ఎలా మార్క్ చేసుకోవాలంటే ఆది బ్లౌజ్లో కొలుచుకోవాలన్నమాట. అలానే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. టోటల్గా 6 ఇంచెస్ తీసుకోవాలన్నమాట నెక్ షోల్డర్ కలిపి. 6 ఇంచెస్ సరిపోతుందన్నమాట. నెక్ షోల్డర్కి 6 ఇంచెస్ పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. అదేవిధంగా ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి స్కేల్తో. ఇప్పుడు పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి కార్నర్లో ఒక 1.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కరువు స్కేల్ తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట.
ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ ఉంటే మనం ఇలా షేప్ అది తిప్పడానికి చాలా నీట్గా వస్తుంది అనమాట. బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది ఈ స్కేల్ అనేది. ఇప్పుడు బ్లౌజ్కి బ్యాక్ సైడ్న నడుం వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా స్కేల్తో డ్రా చేసుకొని 3 ఇంచెస్ అయితే సరిపోతుంది నెక్ వెడల్పు వచ్చేసి. ఇలా రౌండ్ షేప్ ఇవ్వాలన్నమాట నీట్గా, back side round shape. Video నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్కి ఇలా డౌన్కి మార్కింగ్ చేసుకుంటే షోల్డర్స్ అనేవి జారకుండా నీట్గా వస్తుంది అనమాట. ఈ blouse 40 సైజ్ కాబట్టి చెస్ట్ లూజ్ 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి ఫోల్డింగ్ మీద. నేను ఒక హాఫ్ ఇంచ్ లూజ్ కోసం మార్కింగ్ చేసుకున్నాను ఎక్స్ట్రా. ఇప్పుడు కింద డాట్స్ కోసం ఇలా టేప్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక 4 ఇంచెస్ లెంత్లో డాట్స్ అనేవి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్ వెడల్పు వచ్చేసి అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. రన్నర్ తీసుకుని ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనం stitiching చేసుకున్నప్పుడు డాట్స్ అనేవి మనకి ఈజీగా అర్థమవుతుందనమాట. blouse ఫిట్టింగ్ చేసుకున్నప్పుడు ఇలా సైడ్స్లో రన్నర్తో మార్క్ చేసుకోవడం వల్ల మనం ఫిట్టింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. అప్పుడు ఫ్రంట్లో తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
ఇది బ్యాక్ పార్ట్. ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, దాని మీద నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఫాస్ట్గా చూపిస్తే అర్థం అవ్వట్లేదు అంటున్నారు కదా బిగినర్స్ కోసం, అందుకనే నేను స్లోగా చూపిస్తున్నాను అనమాట. ఒక 20 మినిట్స్లో ఈ వీడియో కనుక మీకు చూస్తే మీరు సింపుల్గా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు blouse అనేది. ప్లెయిన్ blouse అనమాట ఇది. ఇలా ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మనం చెక్ చేసుకోవాలి ఒకసారి కట్ చేసుకునే ముందు, ఆర్మ్ రౌండ్ లూజ్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ ఇవ్వాలన్నమాట. ఇలా మన ఇష్టం అనమాట. ఒక 10 బ్లౌజెస్ అయినా ఇలా వేసుకుని నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇలా రన్నర్తో మార్కింగ్ చేయడం వల్ల చూసారా, ఇలా లోపల వైపున కూడా ఇలా మార్కింగ్స్ పడతాయి అన్నమాట. అప్పుడు మనకి సింపుల్గా ఉంటుంది stitiching చేసుకోవడానికి. ఒకే కస్టమర్ బ్లౌజ్లో అయితే మాత్రమే ఇలా మనం కట్ చేసుకోగలం. మళ్ళీ నెక్స్ కూడా అన్నీ రౌండ్ నెక్కే కాబట్టి ఎలాంటి మోడల్ లేదు కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు అయితే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ cutting చూద్దాము. అన్ని బ్లౌజులు కూడా ఇలా కింద ఈక్వల్గా ఉండాలన్నమాట. ఫోల్డింగ్స్ అనేవి ఈక్వల్గా ఉండాలన్నమాట. లోపల వైపున ఫోల్డింగ్స్ అవి పడకుండా నీట్గా సర్దుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కింద ఎక్కువ తక్కువగా లేకుండా నీట్గా సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకున్నాను స్కేల్తో. మన మెజర్మెంట్ బ్లౌజ్లో హ్యాండ్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ ఒక 1 ఇంచ్ హ్యాండ్ లెంత్ అనేది పెంచమన్నారు. సో నేను అందుకే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది హెమ్మింగ్కి లోపలికి ఫోల్డ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనం ఆది బ్లౌజ్లో సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలాగా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ పైన కుట్టుంది కదా, సేమ్ అక్కడికి ఒక మార్కింగ్, పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా సైడ్లో కుట్టుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్, అలానే పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ అనమాట. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల సేమ్ మనం మెజర్మెంట్ బ్లౌజ్లో ఎలా అయితే హ్యాండ్స్ వచ్చినాయో సేమ్ అలానే వస్తుంది అనమాట.
ఇప్పుడు సైడ్లో ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 8.5 అనమాట. సో 8.5కి మార్కింగ్ చేసుకున్నాను. స్టార్టింగ్ నుంచి ఒక 2 ఇంచెస్కి స్కేల్తో ఇలా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు స్టార్టింగ్లో ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా లైట్గా కరువు షేప్ డౌన్ తిరగాలన్నమాట, హ్యాండ్ డౌన్ అనేది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసాం కదా, దాని మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. మొత్తం 3 హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్లో మనకు ఒక సైడ్ మాత్రమే జాయింట్స్ పడతాయి. అలా అయితే మనం stitiching చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూసారా, హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ cutting చూద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇలా బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్నాం కదా ఇంతకుముందు, దాన్ని తీసుకొని ఒక 2 ఇంచెస్ ఇలా చూపిస్తున్న విధంగా మార్క్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో cross cutting కాబట్టి ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలన్నమాట. లోపల ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా చెక్ చేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే ఇలా బ్యాక్ పార్ట్న ఒక 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా స్కేల్తో నీట్గా డ్రా చేసుకోవాలి. As it is back part ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా రన్నర్ తీసుకొని రన్నర్తో ఇలా మార్క్ చేయాలన్నమాట. మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కదా, అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట లోతు తీసుకోవడానికి. చూసారా, కింద ఎలా అయితే మార్క్స్ పడినాయి.
ఒక హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్కి లోపల వైపున అలా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోత్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్లో. ఇలా చూపిస్తున్న విధంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. మన మెజర్మెంట్ బ్లౌజ్లో షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద వరకు 6 ఇంచెస్ అనమాట. 6 ఇంచెస్ వచ్చిందనమాట ఫ్రంట్ నెక్ డీప్. 6 ఇంచెస్ అనమాట ఫ్రంట్ పార్ట్ డీప్ వచ్చేసి. సో నేను 5.5కి మార్కింగ్ చేసుకున్నాను ఖర్చు తీసేగా. అప్పుడు మన stitiching అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 6 ఇంచెసే వస్తుంది అనమాట. నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ తీసుకొని నెక్ రౌండ్ షేప్ ఇవ్వాలన్నమాట. ఫ్రంట్ నెక్ ఇలా నీట్గా రౌండ్ షేప్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ కింద మార్కింగ్ చేసుకొని ఉక్సులు పట్టి వైపున మనం చెక్ చేసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్, కింద ఒక ఖర్చు కోసం ఒక మార్కింగ్, అలానే టక్స్ కోసం ఫ్రంట్ నెక్ డాట్స్ వేస్తాం కదా, దానికోసం స్టార్టింగ్ నుండి ఒక 2.5కి మార్కింగ్ చేసుకోవాలి. అలానే 2.75కి అక్కడి నుంచి 2.75కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. డాట్ వెడల్పు వచ్చేసి ఇప్పుడు డాట్ లెంత్ వచ్చేసి 3 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ప్రకారంగా మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచెస్ డాట్ హైట్ అనేది సరిపోతుందన్నమాట. ఇలా స్కేల్తో క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చివరిలో ఒక హాఫ్ ఇంచ్ ఇలా చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజ్ వరకైనా ఇలా నేను చూపించినట్టు కింద ఒక హాఫ్ ఇంచ్కి ఇలా చెస్ట్ మార్కింగ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మనం ఆది blouse తీసుకొని ఇలా షోల్డర్కి ఎదురుగా మిడిల్లో పెట్టుకుని ఇలా ఆది బ్లౌజ్లో చెక్ చేసుకోవాలన్నమాట. చెస్ట్ పాయింట్ వచ్చేసి సేమ్ యాజ్ టీజ్ వచ్చింది కదా, అలానే మార్కింగ్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ లాగా కొంచెం లైట్గా ఇలా కర్వ్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో సైడ్లో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని స్కేల్తో ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఇలా మార్కింగ్ చేయడం వల్ల. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసిన దగ్గర కట్స్ ఇవ్వాలన్నమాట. ఇది కూడా మిడిల్లో మార్క్ చేసుకొని ఒక టక్స్ ఇవ్వాలన్నమాట.
ఇప్పుడు మిడిల్కి డాట్ కోసం 2.5కి మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 2.5కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్కేల్తో క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రన్నర్ తీసుకుని మార్కింగ్ చేయడం వల్ల stitiching చేసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. మార్కింగ్స్ అవతల వైపు పడతాయి కదా, చూసారా, ఇలా పడతాయి అన్నమాట. మనం డాట్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది చాలా సింపుల్గా. మీరు ఒకటికి రెండు సార్లు ఈ వీడియో కనుక మీకు చూస్తే ఈజీగా cutting చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఎవరికైనా ఇదే మెథడ్లో కట్ చేసుకోవచ్చు. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని ప్లేస్ చేసుకొని ఫోల్డింగ్ మీద ఉంది కదా, యాజ్ టీజ్ ఎంత వచ్చిందో అలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా 13 ఇంచెస్ వచ్చింది కదా ఫోల్డింగ్ మీద, ఇదే 13 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎక్స్ట్రా ఉంటే తర్వాత లాస్ట్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ వైపున ఇలా చూపిస్తున్నట్టుగా 3 ఇంచెస్ వచ్చింది కదా, అదే 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటు సైడ్న 2.5కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాంటి స్కేల్ ఒకటి తీసుకొని ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. ఇలాంటి స్కేల్ లేకపోయినా సరే ఫ్రీ హ్యాండ్తో కూడా మనం ఇలా షేప్ ఇవ్వాలన్నమాట నీట్గా. ఇలా మార్కింగ్స్ చేసిన దాని మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. తక్కువ టైంలో ఇలాగా మనం ఒక 10 బ్లౌజులు అయినా సరే ఒకేసారి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం shape belt, front part, hands మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకున్నాం కదా. ఇది వచ్చేసి ప్లెయిన్ blouse అనమాట. ఇలాంటి ప్లెయిన్ బ్లౌజులు వచ్చినప్పుడు కూడా అన్నీ ఒకేసారి మనం కట్ చేసేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజులే అవసరం లేదు, లైనింగ్ బ్లౌజులు కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఐ కార్డ్స్లో ప్లేలిస్ట్ అనేది ఇస్తాను, దాంట్లో మొత్తం టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయన్నమాట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. Thank you, thanks for watching.